హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు చాలా సింపుల్ రెసిపీ, అంటే ఫస్ట్ టైం చేస్తున్నా, చాలా బాగా కుదిరింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా సింపుల్ అంటే చాలా సింపుల్ వేలో ఇంట్లోనే ఇలా sweet చేసుకోవచ్చు. sweet అయినా అనొచ్చు, కేక్ అయినా అనొచ్చు, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. దీనికోసం ముందుగా
2 అరటిపళ్ళు తీసుకోండి. పండిన అయితే చాలా బాగుంటుంది. ఇంకా చూసారు కదా, వీటి తొక్క తీసేసి ఒక బౌల్లో వేసుకోండి. ఇలా బౌల్లో వేసుకొని ఇలా మెత్తగా రుబ్బుకోండి, లేదా మిక్సీ ఉంటే మిక్సీలో వేసుకోండి. అంటే మిక్సీలో కంటే ఇలా చేస్తేనే కాస్త టేస్ట్ చాలా బాగుంటుంది. అంటే మిక్సీలో ఎత్తే మరీ మెత్తగా అయిపోద్ది కదా, అంటే ఇష్టం. అలా చేసుకునేవారు అలా చేసుకోండి, ఇలా చేసుకునేవారు ఇలా చేసుకోండి. ఇలా మెత్తగా అయిపోయిన తర్వాత దీంట్లో ఒక హాఫ్ కప్ అంతా మైదా పిండి వేసుకోండి. అలాగే ఇష్టం ఉండేవాళ్ళు ఎగ్ వేసుకోండి, లేకుంటే లేదు, అది మీ చాయిస్. దీంట్లోనే మనం మైదా పిండి ఎంత వేసామో అంత షుగర్ వేసుకోండి. అలాగే కాస్తంత వంట సోడా వేసుకోండి. దీంతోపాటు హాఫ్ కప్ అంతా పాలు కూడా వేసుకోండి. ఒకసారి ట్రై చేయండి మీరు, చాలా బాగుంటుంది. బూస్ట్ లేదా హార్లిక్స్ వేసుకోండి. అంటే పిల్లలు ఏది ఇష్టంగా, అంటే మీ ఇంట్లో ఏది ఉంటే అది వేసుకోండి. అలాగే చాక్లెట్, కాస్తంత నెయ్యి వేసుకొని మొత్తం మిక్సీ పట్టుకోండి, లేదా ఇలా మెత్తగా కలుపుకోండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీటితో పాటు గంట కూడా కొట్టండి. చాలా సింపుల్ రెసిపీస్ ఉంటాయి, అన్నీ హోమ్ మేడ్ రెసిపీసే, హెవీగా కాకుండా చాలా సింపుల్గా ఉంటాయి. ఒకసారి చూడండి. ఒక బౌల్ తీసుకొని దానికి కాస్తంత నెయ్యి అప్లై చేసుకొని మనం మిక్స్ చేసుకున్నాం కదా, అది మొత్తం ఇందులో వేసుకొని స్టవ్ పైన ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టి మూత పెట్టి సిమ్ములో ఒక 30-40 మినిట్స్ దాకా అలానే ఉంచండి. చూసారా ఎంత బాగా కుక్ అయిందో. ఇలా బౌల్లో వేయంగానే మా అబ్బాయి తీసేసుకొని తినేసాడు అటు సైడ్ది, అందుకే అటు సైడ్ చూపించలేదు. టేస్ట్ మాత్రం మస్తు కుదిరింది. కేక్ అయినా అనొచ్చు, sweet అయినా అనొచ్చు. నా ప్రాసెస్ కనుక నచ్చితే తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.